హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? ఈరోజు అయితే అమావాస్య కదా. ఎప్పటి నుండి కూడా దేవుడి గది క్లీన్ చేయడం అవ్వలేదు. ఈరోజు ఎలాగైనా చేస్తాము. అది కూడా అమావాస్య కూడా వచ్చింది, క్లీన్ చేసుకుంటే మంచిది అని అనిపించింది. సరే అయితేనే మెల్లగా ఈ టైంలో కూడా అసలు ప్రెగ్నెంట్ టైంలో ఇవన్నీ వంగని అవన్నీ చేయాలంటే అలుపు వచ్చేస్తుంది. నాకైతే అసలు చేయలేను, కానీ తప్పదు. అమ్మకైతే హెల్త్ బాగాలేదు, ఇది కూడా అమ్మ కూడా చేయకూడదు అనమాట దేవుడి గది. అందుకు నేనే తప్పక నేనే చేయాలి. ఎందుకంటే ఒకప్పుడు చెల్లి ఉండేది మా ఇంట్లో, నేను చిన్న చెల్లి ఇంకో చెల్లి ఉండేది. ఒకరు ఒక్కొక్కరు పని హెల్ప్ చేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే నేను ఒక్కదాన్ని ఉన్నాను కాబట్టి ఇవన్నీ పనులు ప్రస్తుతానికి చేసేయడమే. ఇక్కడ ఉంది కదా ఈశ్వరుడు వినాయకుడి బొమ్మ, ఇది మీషోలో బుక్ చేసింది మా చెల్లి. చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ దీనిపైన సాంబ్రాణి వెలిగించి దీపం పెట్టినప్పుడైతే నిజంగాన దీపం కైలాసంలో పెట్టినట్టుగా అనిపిస్తుంది. అంత బాగుంటుంది. ఆ స్మెల్ మొత్తం అందంగా గుడి అందంగా కనిపిస్తుంది అనమాట. నేను అన్నీ పెట్టేశాను, కానీ ఏంటి మర్చిపోయినా అని ఆలోచిస్తే దేవుడికి బొట్లు పెట్టడం మర్చిపోయాను అనమాట. అవి కూడా కంప్లీట్ చేస్తాను. 11 అయిపోయింది, ఇంకా అన్నం తినలేదు. లోన్ బేబీ అయితే తిరిగేస్తుంది, ఆకలేస్తుంది. కానీ అన్నం తినేసిన తర్వాత ఇవన్నీ చేయలేను నేను. ఎందుకంటే అన్నం తినేసిన తర్వాత ఇంకా నిద్ర వచ్చేస్తుంది. కొన్ని నైట్ పూట నేను ఎలాగో నిద్ర పడదు కాబట్టి పడుకుని పోతాను అనమాట. ఇవి ఇంటి ముందు ఈ మూడు ఇంటి ముందు ఎవరైనా వచ్చినప్పుడు మన ఇంటికి అబ్బా అని అనుకంటే నరదిష్టి కూడా తగలకంటే ఈ మూడు మనల్ని కాపాడుతాయి అన్నమాట. ప్రతి ఇంటి ముందు ఇవి పెట్టుకుంటే చాలా మంచిది. ఈ పెద్దలు నమ్ముతారు, అది కూడా నేను కూడా నమ్ముతాను అనమాట. మా ఇంటి ముందు మా హనుమాన్ ఈ మూడు మమ్మల్ని కాపాడతాయి. మా తమ్ముడు ఆ రాముల వారి విగ్రహం అనమాట, హనుమాన్ మాలేసినప్పుడు భద్రాచలం నుండి తెచ్చారు. అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. బాగా టైం అయిపోయింది. బాయ్.